ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 19వ భాగం. నాగమ్మని కదా, ఇతని కోసమే వెతుకులాడటానికి ఇంట్లో నుంచి పోయినాను. ఊళ్ళన్నీ తిరిగి పట్టుకుని నువ్వు ఇబ్బందిలో పడతావని తెలిసి ఈ అడవిదారిలో వచ్చాను. ఇప్పటికైనా అర్థమైందా నా శక్తి? నడుము మీద చేతులు వేసుకుని సగర్వంగా చెప్పింది పిచ్చమ్మి. ముఖం మీద ఎవరో బలంగా చరిచినట్టు ఉలిక్కిపడి వెంటనే తమాయించుకున్నాడు సబ్బిరెడ్డి. నువ్వు నాగమ్మవేంటత్తమ్మా, నువ్వు జయమ్మవి నాకు అంటూ ఆమెను కరెక్ట్ చేయబోయాడు. ఎర్రబడిపోయాయి పిచ్చమ్మి కళ్ళు. పాముబుస మాదిరి బరువుగా ఊపిరి పీలుస్తూ ఏదో అనటానికి నోరు తెరిచింది. మాట బయటికి రాకముందే, వందనాలు నాగమ్మ తల్లి, నీకు శతకోటి వందనాలు. మామూలు మనుష్యులమ్మేం. నీ శక్తి అంచనా వేయటం చేతకాక ఏవేవో మాట్లాడుతూ ఉంటాం. క్షమించు తల్లి. ఒక అడుగు ముందుకు వేసి చేతులు జోడిస్తూ అన్నాడు వెట్టి. చటుక్కున మారిపోయాయి ఆమె ముఖ కవళికలు. పవర్ఫుల్ కరెంటు బల్బు వెలిగినట్టు కాంతివంతమైంది ముఖం. భయపెట్టేశాను కదూ, సబ్బిరెడ్డికి చెమటలు పట్టేశాయి కదూ నవ్వుతూ అడిగింది. చెమటలు పట్టటం ఒక్కటే కాదు తల్లి, ఇంకా చాలా జరిగి ఉంటాయి. నీకు మేనల్లుడి వరసని చెప్పావు కదా, మేనల్లుడి మీద కోపం చేయటం పద్ధతి కాదు కదా మృదువుగా అన్నాడతను. అయితే నాకు వందనం చేయించు అంది ఆమె. సార్, మీరు వేరే అనుకోకుండా ఆమె అడుగుతున్నట్టు చేయండి, త్వరగా చిన్న కంఠంతో సబ్బిరెడ్డిని హెచ్చరించాడు అతను. ఆర్గ్యూ చేయటానికి రెడీ అయ్యాడు సబ్బిరెడ్డి. ప్రశాంతంగా మారిన పిచ్చమ్మి ముఖం తిరిగి ఎర్రబడబోతూ ఉండటం కనిపించేసరికి వేరే దారి లేక, వందనాలు అత్తమ్మా అన్నాడు. అత్తమ్మ కాదు, నాగమ్మని, నాగమ్మ తల్లినిరా హూంకరించింది పిచ్చమ్మి. వందనాలు నాగమ్మ తల్లి అన్నాడు సబ్బిరెడ్డి. కిలకిలా నవ్వింది పిచ్చమ్మి. ఏదో టైము బాగోకపోవటంతో ఇవాళ ఈ చెవటలకు దొరికిపోయాడు గాని మా సబ్బిరెడ్డి సామాన్యుడు కాదు. అవసరమైతే ఎంత పెద్ద నాయకుడినైనా సరే ఎదిరించి మాట్లాడగలడు. ఎంతమంది మీదికి వచ్చినా మడమ తిప్పకుండా తన్ని తగలేయగలడు వెట్టివైపు తిరుగుతూ చెప్పింది. ఎక్కడ్నుంచి వస్తున్నారు మీరు? తను ఏం మాట్లాడాలో తెలియలేదు కాబోలు. చిన్నగా వెట్టిని అడిగాడు సబ్బిరెడ్డి. బంకిడి నుంచి బయలుదేరాం. దారి మధ్యలో అనుకోని అవాంతరం ఒకటి వచ్చేసరికి ఈ అడవి దారి పట్టాం అంటూ తడుముకోకుండా చెప్పాడు వెట్టి.
అలా పట్టటమే మంచిదయింది. నీకు సహాయం చేయటానికి వీలు కలిగింది. చవటలందరూ ఈ పాటికి కర్నూలు వైపు పారిపోయి ఉంటారు. ఇప్పుడేం చేయాలని నీ ఆలోచన? సబ్బిరెడ్డిని అడిగింది పిచ్చమ్మి. ఈ చవటలు నరికివేసిన దుంగలు ఇక్కడే ఉన్నాయి. వీటిని వెంటనే స్వాధీనం చేసుకోవాలి సాలోచనగా అన్నాడు సబ్బిరెడ్డి. అయితే ఆలస్యం దేనికి, మొదలుపెట్టేయ్ అంటూ వెట్టివైపు తిరిగింది ఆమె. నాకు ఆకలి మండిపోతోంది. ఇందాకటి నుంచి చూస్తున్నాను. ఒక్కసారి కూడా నువ్వు నన్ను అడగలేదు. కనుబొమలు ముడివేస్తూ చిరుకోపంతో అడిగింది. భుజాలు తడుముకున్నాడు వెట్టి. తనకు తెలియకుండానే తన చుట్టూ చూసి నాలుక కరుచుకున్నాడు. ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి, ఏమిటి సంగతి? అడిగింది ఆమె. తప్పైపోయింది తల్లి. కూటిమూట కింద పడిపోయింది. మనం ఎలుగుల్ని చూసిన చోట పడిపోయి ఉంటుంది. 10 నిమిషాలు ఓపిక పట్టు. ఇట్టా పోయి అట్టా వచ్చేస్తాను అంటూ పల్లపు ప్రదేశంలో నుంచి పైకి పరిగెత్తాడు. అత్తమ్మా, ఎవరతను? చిన్నగా అడిగాడు సబ్బిరెడ్డి. నా మనిషి, నేను వెంటబెట్టుకు వచ్చినవాడు. మహా గట్టిపిండం. నువ్వే చూశావుగా. ఉసిగొల్పి వదిలితే ఎదురుగా ఎంతమంది ఉన్నా లెక్కచేయడు సగర్వంగా చెప్పింది ఆమె. అది కాదు అత్తమ్మా, అతని పేరు, ఊరు, ఏం చేస్తూ ఉంటాడో చెప్పగలవా? పట్టిన పట్టు వదలకుండా మళ్లీ రెట్టించాడతను. నా మనిషని చెప్పాను కదా, నేనే వెంటబెట్టుకు వచ్చానని చెప్పుకుంటిని కదా, ఇంకా నీకు వేరే వివరాలు దేనికి? నుసలు ముడివేస్తూ కోరగా అడిగింది పిచ్చమ్మి. నాకు చెప్పావు, బాగానే ఉంది. నేను కూడా నీ మనిషినే కాబట్టి విని తల ఊపుతాను. మరి బయటివాళ్లు విని ఊరుకుంటారా? అడిగాడు అతను. ఎవరు ఎట్టా అనుకున్నా నేను పట్టించుకునేది లేదు. నాకు నచ్చిన పని నేను చేస్తాను. నాకు ఇష్టమైన వాళ్లను వెంటబెట్టుకు తిరుగుతాను. అడిగే హక్కు ఎవరికీ లేదు. ఒకవేళ అడిగితే నేను వినిపించుకునేది కూడా లేదు. నడుము మీద చేతులు వేసుకుని తలను ముందుకు వంచి మహాకోరగా చూస్తూ చెప్పింది పిచ్చమ్మి. నేను అడగను అత్తమ్మా, పెద్దమ్మ కూడా ఏమీ మాట్లాడకపోవచ్చు. కాని అవతల ఆ శివారెడ్డి ఒకడు ఉన్నాడు. అతను గనక అడిగితే నువ్వు సమాధానం చెప్పుకోక తప్పదు కదా మృదువుగా అన్నాడు సబ్బిరెడ్డి. శివారెడ్డా? నిజమే, వాడొకడు ఉన్నాడు కదూ, వాడు అడగటానికి అవకాశం ఉంది అంటూ ఆలోచనలో పడినట్టు ముఖం పెట్టింది ఆమె. చెవులు రిక్కించి ఆ సంభాషణ వినటానికి ప్రయత్నిస్తున్న తన గార్డ్ల వైపు విసురుగా చూశాడు సబ్బిరెడ్డి. ఆ దుంగలన్నింటినీ తీసుకుపోయి మన వెహికల్స్లో లోడ్ చేయండి, పొండి అని ఆర్డర్ ఇచ్చాడు. లాట్లు లాట్లుగా పేర్చి ఉన్న చందనం దుంగల్ని భుజాల మీద వేసుకుని తమ వెహికల్స్ వదిలి వచ్చిన చోటికి తీసుకుపోవటం మొదలుపెట్టారు. శివారెడ్డి ఎలా ఉన్నాడు?
ఒంటిమీద పేరుకుపోయిన ఎర్రదుమ్మును చేతులతో వదిలించుకోవటానికి ప్రయత్నం చేస్తూ సబ్బిరెడ్డిని అడిగింది పిచ్చమ్మి. ఎలా ఉంటాడత్తమ్మా? రావటమే గాని తగ్గిపోయే జబ్బు కాదు కదా. ఆ మధ్య అమెరికాకి కూడా తీసుకుపోదామని అనుకున్నారు. కాదు కాదు, సింగపూర్కి వెళితే మంచిదని మరొకళ్ళు ఎవరో చెప్పారట. అది జరగలేదు, ఇది జరగలేదు. ఇంట్లోనే ఉంచి వైద్యం చేయిస్తున్నారు. బరువుగా నిట్టూరుస్తూ చెప్పాడు అతను. పెద్దలు చేసిన పాపం పిల్లలకు అంటుకుని తీరుతుంది. ఏది తప్పినా అది తప్పదు, అనుభవించాల్సిందే. బాధగా తల విదిలిస్తూ చెప్పింది పిచ్చమ్మి. పాపమేమిటత్తమ్మా? ఎవరి పెద్దలు చేశారు? ఆశ్చర్యంగా అడిగాడు సబ్బిరెడ్డి. నీకు తెలియదులే, ఇప్పుడు చెప్పినా నీకు అర్థం కాదు, వదిలేయ్ అంటూ తాము వచ్చిన దిక్కుకు చూసింది ఆమె. ఇట్టా పోయి అట్టా వచ్చేస్తానని అన్నాడు. ఆ మాట మరిచిపోయి ఇంకేదో చేస్తున్నట్టున్నాడు. నాకు ఇక్కడ ఆకలి అదిరిపోతోంది అన్నది ఆమె. అత్తమ్మ, ఏమీ అనుకోకు. అతను ఎవరో నాకు చెప్పు. నువ్వు వద్దంటే నా మనసులోనే పెట్టుకుంటాను, ఎవరికీ చెప్పను అనునయంగానే అడిగాడు సబ్బిరెడ్డి. మనసులోనే ఉగ్గబట్టుకుని నీలో నువ్వే కుమిలిపోయేంత గుట్టు ఇక్కడ ఏమీ లేదు. వాడికి నేను తల్లినిరా, కడుపులో పెట్టుకుని కాపాడుకోవాల్సిన దాన్ని. నాకు బిడ్డడు వాడు, నా కష్టాల్ని తీర్చగల మొనగాడు. ఉన్నట్లుండి తల విదిలిస్తూ పెద్దగా అరిచింది పిచ్చమ్మి. చందనపు దుంగల్ని భుజాల మీదికి ఎత్తుకుంటున్న గార్డ్లు అదిరిపడి వాటిని కింద వదిలేశారు. ఆమె ఏదో పరమరహస్యం చెబుతుందని కుతూహలంగా ముందుకు వంగిన సబ్బిరెడ్డి అదిరిపడి నాలుగడుగులు వెనక్కి వేశాడు. వద్దని చెప్పానురా, కూడదని 10 మంది చేత చెప్పించాను. అయినా సరే వినిపించుకోలేదు. అపచారం జరిగిపోయింది. పిల్లా పాపలతో కళకళలాడుతూ ఉండవలసిన వంశం కాస్త తెగులు తగిలిన చెట్టు మాదిరి మోడుబారిపోతోంది. ఇంత జరిగిన తర్వాత కూడా మీకెవరికీ బుద్ధి రావటం లేదు. నా మీద నమ్మకం కలగటం లేదు. ఇంకా భరించటం నా వల్ల కాదు. చూస్తూ ఊరుకోవటం చేత కాదు. నేనే మీ అందరినీ సర్వనాశనం చేస్తాను. గట్టిగా మెలిపెట్టి ముడివేసుకున్న తలకట్టు ముడిపీకి ముఖం నిండా పరుచుకుంటూ ఉండగా ముందుకు వెనక్కి ఊగుతూ కేకలు పెట్టటం మొదలుపెట్టింది ఆమె. సారు, మేడంగారు ఒంటి మీదికి నాగమ్మ తల్లి వచ్చేసినట్టుంది. నమస్కారం పెట్టి చెంపలు వేసుకోండి. కోడిగుడ్లు పాలచెంబులు నైవేద్యంగా పెడతానని మొక్కుకోండి. గబగబా ముందుకు వచ్చి సబ్బిరెడ్డి చెవిలో ఊదాడు ఒక గార్డ్. అత్తమ్మా, ప్లీజ్ శాంతించు. తెలిసి తెలియని మాటలు ఏవో మాట్లాడాను. నీకు ఇష్టం లేకపోతే సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. ప్లీజ్ అత్తమ్మా. ఆ సిచ్యువేషన్లో ఎలా ప్రవర్తించాలో తెలియకపోవటం వల్ల చాలా దీనంగా అర్థించాడు సబ్బిరెడ్డి.
శాంతంగా ఉండవలసినన్ని రోజులు శాంతిస్తూనే ఉన్నాను. ఇక నా వల్ల కాదు. నేను పూనుకోక తప్పదు. నా శక్తి ఎటువంటిదో చూపించవలసిందే. ఆయాసం వచ్చినట్లు రొప్పుతూ మరింత బిగ్గరగా అరిచింది పిచ్చమ్మి. వందనాలు తల్లి, నీకు వేలకు వేల వందనాలు. ఉన్నట్లుండి ఆమె వెనుక నుంచి వచ్చాయి మాటలు. ముఖాన్ని మరుగుపరిచేటంతగా చెదిరిపోయిన తలకట్టును సరిచేసుకోను కూడా సరిచేసుకోకుండా ముందుకి వెనక్కి తాచుపాము ఊగినట్టు ఊగిపోతున్న పిచ్చమ్మి కరెంటు కట్టయిన వెంటనే పనిచేయటం మానుకునే యంత్రం మాదిరి ఠక్కున ఆగిపోయింది. చేతుల్లో ఉన్న మూట అలాగే పట్టుకుని నమస్కారం చేస్తున్నట్లుగా తలను వంచుతూ ఆమె ముందుకు వచ్చాడు వెట్టి. పరుగు పరుగున రావటం వల్ల ఆయాసంతో వగరుస్తున్నాడు. భయపడిపోయావు కదూ? అంతకు ఒక్క క్షణం ముందు వరకు తాను ఏం చేసిందో, ఎలా కేకలు పెట్టిందో గుర్తులేనట్లు చాలా సాఫ్ట్గా అతన్ని అడిగింది ఆమె. మామూలుగా కాదు తల్లి, 10 రోజుల పాటు ఇంక నిద్రపట్టదేమోనని భయంగా ఉంది అన్నాడు అతను. వీడికి మాత్రం ఇంకా అనుమానంగానే ఉన్నట్లుంది, సబ్బిరెడ్డి వైపు తల ఊపుతూ చెప్పింది ఆమె. తను కూడా అతని వైపు చూసి తల ఎగురవేశాడు వెట్టి. తెలివి తక్కువవాడు కాదు సబ్బిరెడ్డి. అప్పటికప్పుడు గుర్తుకు వచ్చింది అతనికి అంతకుముందు అటువంటి సిచ్యువేషన్లోనే జరిగిన సంభాషణ. తల్లి వందనాలు, మతిమరుపు మూలకంగా పొరపాటు జరిగిపోయింది అంటూ తాను కూడా నమస్కారం చేశాడు. తలకట్టును రెండు చేతులతోనూ వెనక్కి తీసుకుంటోంది ఆమె. తిరిగి ముఖం మీద పరుచుకునేటంతగా పడీ పడీ నవ్వింది. ఈ అబ్బడు ఎవరోగాని సైకియాట్రీ చదవటమో ఆ డాక్టర్ దగ్గర పనిచేయటమో ఏదో జరిగి ఉంటుంది సారు. మేడం గారి స్పీడ్కి బ్రేకు వేసే మాటను భలే కనిపెట్టాడు. మీరా మాట బాగా గుర్తుపెట్టుకోవటం చాలా మంచిది. సబ్బిరెడ్డిని యువతలకు రమ్మనమని చిన్న కంఠంతో అతనికి మాత్రమే వినిపించేటట్లు చెప్పాడు గార్డ్లందరిలోకి సీనియర్గా కనిపిస్తున్న వ్యక్తి ఒకతను. నీకెలా తెలిసింది? సూటిగా అడిగాడు సబ్బిరెడ్డి. మా చుట్టాలబ్బాయి ఒకడు ఆ చదువే చదువుతున్నాడు సారు. అప్పుడప్పుడు ఇట్టాటి కేసుల్ని గురించే చెబుతూ ఉండేవాడు చెప్పాడా గార్డ్. ఇతను కూడా అట్టంటోడేనంటావా? సంభాషణ అక్కడితో ఆపటం ఇష్టం లేనట్టు అడిగాడు సబ్బిరెడ్డి. ఏంటోయ్ రెడ్డి, నా పిచ్చి గురించి డిస్కషనా? ఉన్నట్లుండి చాలా సూటిగా వినవచ్చాయి పిచ్చమ్మి మాటలు. పారిపోయిన చందనపు దొంగలు తిరిగి వచ్చి తన ఎదుట నిలబడినట్టు అదిరిపడి ఆ మాటల్ని వెంటనే వదిలేశాడు సబ్బిరెడ్డి. అబ్బెబే, అదేం లేదత్తమ్మా, ఇతని చుట్టాలబ్బాయి ఏదో పెద్ద చదువు చదువుతున్నట్టు ఆ మాటలే చెబుతుంటే వింటున్నా. తనను తను డిఫెండ్ చేసుకోవటానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేశాడు. సరే సరే, నీ బాధలేవో నువ్వు పడు అంటూ అతను అక్కడ ఉన్న సంగతి పూర్తిగా మర్చిపోయినట్టు పక్కకు తిరిగింది ఆమె.
కుంకుడు చెట్టు మాదిరి నిఠారుగా నిలబడి పిచ్చిచూపులు చూస్తావేమిటి? తీసుకువచ్చావు కదా, తినమని చెప్పేది లేదా? కోపంగా అడిగింది. అయ్యయ్యో, ఏదో మాట్లాడుతున్నావని చూస్తున్నా తల్లి అంటూ చదునుగా ఉన్న ప్రదేశంలో తను తీసుకువచ్చిన మూటను కింద పెట్టాడు వెట్టి. నీళ్లు కావాలి కదా, సబ్బిరెడ్డి సారుకు చెప్పమ్మా అని అంటూ మూట విప్పాడు. నీళ్లు పంపించు సబ్బిరెడ్డి, దాహంగా కూడా ఉంది అంటూ ముడి విప్పిన మూట ముందు బాసిపట్టు వేసు కూర్చుంది పిచ్చమ్మి. గులకరాళ్ల మాదిరి గట్టిపడిపోయిన సంగటి ముద్ద విరిచి ఎర్రకారపు పచ్చడిలో అద్ది ఆమె చేతిలో పెట్టాడు వెట్టి. నువ్వేమైనా చెప్పు, ఎర్రకారంలో ఉండే రుచి ఇంకే పదార్థాలలోనూ ఉండదు. ఈ పచ్చడి అద్దితే మట్టి కూడా తేలికగా పొట్టలోకి వెళ్ళిపోతుంది పెదవులు చప్పరించుకుంటూ కామెంట్ చేసింది ఆమె. కనుచివరల నుంచి సబ్బిరెడ్డి వైపు చూసి చూడకుండా ఒక చూపు చూశాడు వెట్టి. చింతాకంత అయిపోయింది అతని ముఖం. అత్యంత సాధారణమైన మనుష్యుల మాదిరి మట్టిలో చతికిలపడి కూర్చోవటం వల్ల ఖిన్నుడైపోతున్నాడో, బిలో యావరేజ్ మనుషులు మాత్రమే మెచ్చుకోగల ఎర్రకారాన్ని గురించి గొప్పగా మాట్లాడటం వల్ల బాధపడిపోతున్నాడో తెలుసుకోవటం కష్టమైపోయింది వెట్టికి. త్వరగా ముగించటం మంచిది తల్లి. పారిపోయిన చవటలు మళ్లీ ఎవరినైనా వెంటబెట్టుకు వచ్చే ప్రమాదం ఉంది చిన్న కంఠంతో హెచ్చరించాడు పిచ్చమ్మిని. మరేం పర్వాలేదు, సబ్బిరెడ్డి ఈసారి వాళ్ల పుచ్చెలు పగలగొట్టేయగలడు నమ్మకంగా చెప్పింది ఆమె. అంతటితో ఆగలేదు. నువ్వు ఊరికే కూర్చోవటం దేనికి, నువ్వు కూడా తినేయ్ అని చెప్పింది. ఆమెకు సంగటి ముద్దలు అందిస్తున్న చేతులతో తను కూడా ఆరగించటం మొదలు పెడితే సబ్బిరెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహకి అందలేదు వెట్టికి. విపరీతమైన కోపంతో పళ్ళు ఊడి కింద పడిపోయే రేంజ్లో పటపటలాడించవచ్చు. ముఖం కందగడ్డ మాదిరి ఎర్రబడిపోతుండగా అరిచి కేకలు పెట్టవచ్చు. లేదా పిచ్చమ్మి మాదిరిగా తనకు కూడా వందనాలు చెయ్యమని డిమాండ్ వెలిబుచ్చవచ్చు. ఎంత బిగబట్టుకున్నా నవ్వు ఆపుకోవటం అసాధ్యమైపోయింది అతనికి.